నెల్లూరు నగరంలోని హోటల్ మినర్వా గ్రాండ్ నందు ఈరోజు ఉదయం ముప్పై మూడవ APDF కాన్ఫరెన్స్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం డయాబెటిక్స్ అరికట్టే క్రమంలో తీసుకోవాల్సిన నూతన పద్ధతులను గురించి చర్చించి మీడియాతో మాట్లాడడం జరిగింది.
రాష్ట్ర స్థాయి డయాబెటీస్ సదస్సు జరుపుకుంటున్నాం. సుమారు ఐదు వందల మంది డాక్టర్లు అన్ని నలుమూలల నుంచి, అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తర్వాత కేరళ, కర్ణాటక నుంచి పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి ఈరోజు చాలా చాలా రకములైన విషయాల గురించి, లేటెస్ట్గా డయాబెటీస్లో ఏమేమి కొత్త విషయాలు ఏంటి, కొత్త వైద్యం ఏంటి, కొత్తగా ఎలాగా పేషెంట్ కౌన్సిలింగ్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలి, హార్ట్ ప్రాబ్లం ఎలా కనుక్కోవాలి, ఎలా చేయాలి, ఎలా వైద్యం చేయాలి అనే విషయం గురించి చాలా చక్కగా చెప్పారు. మా గ్రూప్ అందరూ కలిసి A P D F executive body from Andhra Pradesh నుంచి పన్నెండు మంది అందరూ విచ్చేసి వాళ్ళందరూ వాళ్ళ లెక్చర్లు ఇచ్చి ఈ విధంగా పేషెంట్కి ఎంతో ఉపయోగంగా ఉంటుంది, ఏ విధంగా కొత్త ప్రాజెక్ట్ చేయాలి, కొత్త కొత్త రీసెర్చ్ చేయాలి అనే విషయం గురించి చక్కగా వివరిస్తున్నారు. ఇంకా ఈ మీటింగ్ సాయంత్రం ఆరు గంటల దాకా జరుగుతుంది. చాలా మీరందరూ కోరుకునేది ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా చక్కగా షుగర్ వ్యాధిని కంట్రోల్ పెట్టుకొని అన్ని రకాల వైద్యం, ఎటువంటి వైద్యం వీలుండే వైద్యాన్ని తీసుకొని చక్కెర వ్యాధిని అదుపులో పెట్టుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. రాబోయే రోజుల్లో వచ్చే దానివల్ల కాంప్లికేషన్ని మనం దూరంగా ఉండవచ్చు. మన ప్రెసిడెంట్ డాక్టర్ మాధవ్ గారు మాట్లాడుతారు.
APDF అంటే ఆంధ్రప్రదేశ్ డయాబెటీస్ ఫెడరేషన్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఇది నెల్లూరులో ఐదవసారి జరుగుతుంది. ప్రతిసారి మేము చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఊర్లో పెట్టుకుంటూ ఈసారి నెల్లూరుకి మాకు ఛాన్స్ వచ్చింది. ఈ అవకాశం ఇచ్చిన మా APDF సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ముఖ్య ఉద్దేశం APDF కాన్ఫరెన్స్ చేసేదానికి ముఖ్యంగా ఎంబీబీఎస్ డాక్టర్లు కానివ్వండి, పీజీ స్టూడెంట్స్ కానివ్వండి, లేదా ప్రాక్టీస్ చేసే డయాబెటాలజిస్ట్ కానివ్వండి, వేరే ఇతర స్పెషాలిటీస్ ఎవరికైనా diabetes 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 treatment అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాలి. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం ఈ రోజు నలుమూలల నుంచి కూడా ఇరవై మంది డాక్టర్లు చేశారు. వీళ్ళందరూ చాలా చక్కగా అందరికీ అవగాహన కల్పిస్తున్నారు డాక్టర్లందరికీ కూడా. ఇంకా మధ్యాహ్నం కూడా చాలా మంది మాట్లాడతారు. ఇంకా పది పది టాపిక్స్ ఇంకా ఉన్నాయి. మేము అనుకున్న విధంగానే చాలా మంది స్పందించారు. ఇంచుమించు ఐదు వందల మంది దాకా రిజిస్ట్రేషన్ చేసుకొని అందరూ కూడా వచ్చారు ఇక్కడికి. వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకుని దీన్ని రాబోయే రోజుల్లో ఈ ట్రీట్మెంట్ని కానీ ఇప్పుడు మేము ఇక్కడ చెప్పిన పద్ధతులన్నీ కూడా వాళ్ళు అవ అవలంబించి పేషెంట్ కేర్ని బాగా పెంచుకుంటూ ఈ పేషెంట్స్కి డయాబెటీస్ ట్రీట్మెంట్ అనేది మెరుగు ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసి వాళ్ళ కాంప్లికేషన్స్ తగ్గించుకున్నట్లయితే అదే మాకు చాలా సంతోషం. మా APDF తరపు నుంచి అదే మేము కోరుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.